Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కలిగిరిలో బొప్పాయి రైతులు తహసీల్దార్ కార్యాలయం నందు ఆందోళన చేశారు. తాము పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నిన్నటి రోజు కేజీ 16 రూపాయలు రేటు పలకగా నేడు 5 రూపాయలకు దళారులు అడుగుతున్నారని ఆవేదన చెందారు. చేసేదేమీ లేక జాతీయ రహదారిపై బొప్పాయి కాయలు మంటలో కాల్చి నిరసన తెలిపారు. లక్షల్లో పెట్టుబడి పెట్టి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో అప్పులు పాలవుతున్నామని వాపోయారు. తమకు గిట్టుబాటు ధర కల్పించాలని బొప్పాయి రైతులు డిమాండ్ చేశారు. కొంత సమయం పాటు రైతులు నిరసన తెలపడంతో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి మంటలను అదుపు చేశారు.
గిట్టుబాటు కాలేదు ధరకు లాంటి సేవలు గిట్టుబాటు కాలేదు ధర లేదు.
నెల్లూరు. పెంచాలి, పెంచాలి, పెంచాలి.
బొప్పాయి రైతు కనీస మద్దతు ధర బొప్పాయి రైతు కనీస మద్దతు ధర బొప్పాయి రైతుల కనీస మద్దతు ధర బొప్పాయి రైతుల కనీస మద్దతు
పెంచాలి, పెంచాలి, పెంచాలి. గిట్టుబాటు రేటు లేదు.
బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతులకు సగిన రేటు కల్పించాలి, బొప్పాయి రైతులకు సగిన రేటు కల్పించాలి, బొప్పాయి రైతులకు సగిన రేటు కల్పించాలి, బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల సమస్య వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి, కల్పించాలి, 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 తీర్చాలి, తీర్చాలి, తీర్చాలి,
బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల కష్టాలు వెంటనే పంటకు తగిన లాభం కల్పించాలి, పంటకు తగిన ధర చెల్లించాలి.
తీర్చాలి, తీర్చాలి, చెల్లించాలి, చెల్లించాలి.
పేరు విష్ణువర్ధన్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా కలిగిరి మండలం. మేము బొప్పాయి తోటలు వేసాము. నిన్న 16 రూపాయలు కోత కోసింది. ఈ రోజు వచ్చేసి 5 రూపాయలకి మాత్రమే అడుగుతున్నారు. లక్షల్లో పెట్టుబడి పెట్టి ఒక్కసారిగా భారీగా నష్టపరిహారం అవుతున్నాము.
దానికి గాను మద్దతు కావాలి, రేటు కావాలి.
దానికి గాను మాకు దయచేసి కొంచెం రేట్లు మద్దతు ధర ప్రకటించవలసింది, రేటు కొంచెం పెంచవలసిందిగా కోరుచున్నాము. మేము దానికి నిరసన తెలుపుతున్నాము.
ఈ ఏరియాలో వచ్చేసి శాసనాడి వెంకటరామరెడ్డి వచ్చేసి కొంటుండ్రు. వాళ్ళు వచ్చేసి కోడూరు రేట్ అని చెప్తున్నారు. ఆ రేటు కాకుండా వాళ్ళకి ఆడికి ఏడకి 4 రూపాయలు మార్జిన్ పెట్టి తీసుకుంటున్నారు. మాకు ఆ మద్దతు రేటు ఇవ్వట్లేదు. ఏడొచ్చేసి ఇవాళ 14 రూపాయలు నడుస్తుంది అంటే ఇవాళ 5 రూపాయలు ఒకసారి చెప్పిండ్రు. అది.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.